ఈరోజే పోలింగ్ ఆ దేవుని దేవాల, అమ్మవారి దేవాల వాళ్ళ వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా విపరీతమైన ఎండలతోని ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటారా వినియోగించుకోరా అని చెప్పి ఒక అనుమానాలు ఉండే. కానీ అలా ఒక చల్లటి వాతావరణం ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కరీంనగర్ పార్లమెంట్లో కూడా చల్లని వాతావరణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ ఇబ్బందులున్నా, ఎంతో కష్టమున్నా కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగ ఎందుకంటే దేశ భద్రత, దేశ అభివృద్ధి, ధర్మరక్షణ, సమాజ క్షేమం కోసం జరిగేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో మీరే స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, ఎలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కరీంనగర్ పార్లమెంట్లో హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ జరిగే విధంగా అందరూ ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవడానికి అనేక రకాల ప్రచారం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేయడం, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల, మీ బంధుమిత్రుల అందరితోని ఓటు వేయించే ప్రయత్నం చేయండి. కనీసం ప్రతి ఒక్కరు కూడా వారితో పాటు కనీసం ఒక పది మందితోని ఓటు వేయించుకో వేయించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా మా కార్యకర్తలకు అందరూ కూడా అప్పీల్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ అప్పీల్ చేయాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా ఓటు హక్కును వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. ప్రలోభాలకు లొంగకండి. నిజాయితీగా నిబద్ధతతోని దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం మీ ఓటు హక్కును వినియోగించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను. తప్పకుండా పెరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆలోచన వచ్చింది, నా ఓటును తప్పకుండా వేయాల్సిందే, ఇలాంటి ప్రలోభాలకు గురి కాకుండా వేయాల్సిందే. కాబట్టి ముఖ్యంగా నవయువ ఓటర్స్, కొత్తగా ఓటు హక్కు పొందినటువంటి యూత్ అంతా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొని ఓటింగ్కి రావాలి. వాళ్ళ తాతన, వాళ్ళ అమ్మమ్మన, వాళ్ళ అమ్మ నాన్న ఎవరైనా కూడా వాళ్ళందరినీ మీరే స్వయంగా తీసుకొని వచ్చి మీ ఓటు ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఓటు వేయించే విధంగా కొత్త ఓటర్స్ యువత అంతా కూడా దానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది అనేక ప్రలోభాలకు గురి చేస్తున్నారు. మందు ద్వారా ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వెయ్యి రూపాయలు ఇచ్చి ఓటును కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఇది మంచి పద్ధతి కాదు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు కూడా చైతన్యవంతులు. వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడేటోళ్ళు, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకునేటోళ్ళు. వాళ్ళందరూ కూడా ఈ దేశ భద్రత, ఈ దేశ అభివృద్ధి, ధర్మరక్షణే ముఖ్యమని చెప్పి, పేదల సంక్షేమం ముఖ్యమని చెప్పి దానికోసం జరుగుతున్న ఎన్నికల్లో మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలను ఓటు హక్కును వినియోగించుకుంటాం తప్ప ప్రలోభాలకు గురికామని చెప్పి ఇలా ఖరాఖండిగా చెప్తున్నారు ప్రజలు, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు. కాబట్టి అందరూ కూడా మీ మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేస్తే కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ. మీరు కూడా మీ అందరూ ఓటు హక్కు వినియోగించుకోండి అందరూ కూడా.